హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసి మనం తెలంగాణ స్టేట్కి సంబంధించి 2024 and 25 academic year యొక్క B pharmacy and pharma D counselling పూర్తి షెడ్యూల్ డేట్స్, అలాగే వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు, సీట్లు అనేది ఎప్పుడు కేటాయిస్తారు, అలాగే ఫీజు అనేది ఎప్పుడు చెల్లించాలి, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఎప్పుడు ఉంటుంది అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మేము ఇలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాం. తెలంగాణ 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి బీ ఫార్మసీ అలాగే ఫార్మాడీ కోర్సులో సీట్ల భర్తీకి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదలయ్యింది. మామూలుగా కళాశాలలకు అనుమతి ఇచ్చేందుకు గడువు సెప్టెంబర్ వరకు పెంచాలని ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఈ ఏడాది ఈ ప్రక్రియ అనేది ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. తాజా షెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ 24 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఈఏపీ సెట్లో ర్యాంకులు పొందిన వారిలో ప్రస్తుతం ఎంపీసీ విద్యార్థులకు మాత్రమే ఫార్మసీ కౌన్సిలింగ్ జరిపేందుకు ప్రవేశాల కమిటీ అయితే అనుమతి ఇచ్చింది. ఈఏపీ సెట్ కన్వీనర్ శ్రీ దేవసేన గారు గురువారం అంటే సెప్టెంబర్ 19న కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఇప్పటికే ధృవపత్రాల పరిశీలన అయితే పూర్తి అయింది. వారంతా వెబ్ ఆప్షన్లు చేసుకోవడానికి సెప్టెంబర్ 24 అలాగే 25 తేదీల్లో అవకాశం కల్పించనున్నారు. ప్రస్తుతానికి బీ ఫార్మసీ ఇంకా ఫార్మాడీ కోర్సుల్లో ప్రవేశాలకు ఒక్క విడత కౌన్సిలింగ్ మాత్రమే జరుగుతుందని కన్వీనర్ తెలిపారు. కాబట్టి విద్యార్థులు వెబ్ ఆప్షన్లను జాగ్రత్తగా ఇచ్చుకోవాలని, మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుందని నిర్లక్ష్యం చేయకూడదని దేవసేన గారు సూచించారు. మొత్తం ఫార్మసీ సీట్లలో సగం ఎంపీసీ విద్యార్థులకే కేటాయించనున్నారు. వారు చేరగా మిగిలిపోయిన సీట్లను బైపీసీ కౌన్సిలింగ్లో కలిపి పూర్తి చేస్తారు. బీ ఫార్మసీ ఫార్మాడీ కౌన్సిలింగ్ సంబంధించి పూర్తి షెడ్యూల్ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. వెబ్ ఆప్షన్లకు సెప్టెంబర్ 24, 25లలో అవకాశం ఇస్తారు. అలాగే సీట్ల కేటాయింపు ప్రక్రియ అనేది సెప్టెంబర్ 27న జరుగుతుంది. అలాగే ఫీజు చెల్లింపు, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది సెప్టెంబర్ 28, 28 తేదీల్లో జరుగుతుంది. కళాశాలలో సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది సెప్టెంబర్ 28, 29 తేదీల్లో చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది తెలంగాణ ఈఏపీ సెట్ ఫార్మసీ కౌన్సిలింగ్కి సంబంధించిన పూర్తి information. Thanks for watching Trilokya 6600.